KarikalaCholudu ధారావాహిక ఇరవయో భాగం. రచన ఎంకే కుమార్. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. కరికాలుడు రాజ్యంలోని సమయంలో అతని తండ్రి చోళ చక్రవర్తి ఇలం చెచ్చేణ్ణి మరణిస్తాడు. అధికారాన్ని కరికాలుడికి దక్కకుండా చేయడానికి ప్రయత్నాలు మొదలవుతాయి. దాంతో అతడిని సురక్షిత ప్రాంతానికి తరలించే ఏర్పాట్లు చేస్తుంది మహారాణి. దారిలో అతడికి పాండ్య గూఢచారులు కనిపిస్తారు. సైన్యాధిపతి ఇరుంపితారు తలయుడి సహకారంతో వారిని ఎదిరిస్తాడు కరికాలుడు. ఇక కరికాల చోళుడు ధారావాహిక ఇరవయవ భాగం వినండి. ఇప్పుడు అతని కాలిన కాళ్ళు ఓ గాయం కాదు, పోరాటంలో గెలిచి ముందుకు సాగే తొలి నిదర్శనంగా చూశాడు. ధర్మసేన, యువరాజా, మీరు బాగున్నారా? కరికాలుడు తన కత్తిని నేలలోకి గుచ్చుకొని మళ్ళీ నిలబడ్డాడు. కానీ అతని కాలు పూర్తిగా దెబ్బతిన్నది. నొప్పిని దాచుకుంటూ అతను బయటకు వెళ్ళడానికి ప్రయత్నించాడు. అంతలో మిగిలిన వారు అతన్ని పట్టుకుని బయటకు లాగారు. కానీ బయట మరో ప్రమాదం ఎదురుచూస్తోంది. పాండ్య నాయకుడు కత్తిని పైకెత్తుతూ, ఇదే అదనుగా పట్టుకోండి. కరికాలుడు తన కత్తిని ఒక చేత్తో పట్టుకున్నాడు. అతని దృష్టిలో బాధ, కోపం కలిసిపోయాయి. కానీ ఈ పరిస్థితిలో అతను పోరాడగలడా? అంతలో ఇరుంపితారు తలయుడు, యువరాజా, వెనక నుంచి రావడానికి మార్గం ఉంది. మనం ఇప్పుడు పోరాడితే మిమ్మల్ని రక్షించలేం. ముందుగా ప్రాణాలు కాపాడుకోవాలి. కరికాలుడు ఒక్క క్షణం ఆలోచించాడు. అతని మనస్సు యుద్ధం చేయాలని కోరుకుంది. కానీ అతని ప్రాణాలు నిలబెట్టుకోవడం ముఖ్యం. కరికాలుడు, సరే వెళ్దాం. అంతా కలిసి చీకట్లో కలిసిపోయి కొండవైపు పరిగెత్తారు. వారి వెనుక మంటలు ఇంకా భీకరంగా ఈసిపడుతున్నాయి. ఆ రాత్రి కరికాలుడు ఓడిపోయాడనుకోవచ్చు. కానీ అదే రాత్రి ఒక మహాసింహం రూపుదిద్దుకుంది. పాండ్య సైనికులు క్షణంలో ఏమరపడ్డారు. వాళ్ళు తప్పించుకోవడాన్ని చాలా ఆలస్యంగా గుర్తించారు. చీకటి రాత్రి, తడబడిస్తున్న అడవి, ఆకాశంలో తారలు మసకబారిపోయాయి. చుట్టూ గాయపడిన శరీరాలతో పరిగెడుతున్న వీరులు గాలి పీల్చే శబ్దం మాత్రం వినిపిస్తోంది. కరికాలుడు ఓ పెద్ద చెట్టు కింద కూర్చున్నాడు. అతని కాలికి తీవ్రమైన గాయం, మంటలో కాలిన వాసన, దహించుకుపోయిన చర్మం, నొప్పి అతన్ని మెల్లగా చంపేస్తున్నట్లు అనిపించింది. కరికాలుడు ఆకస్మికంగా కళ్ళు పెద్దవి చేసి, నా రాజ్యం కోసం పోరాడాలనుకున్నా, కానీ ఇప్పుడు నేనే గాయపడిపోయాను. శత్రువుల ముందు పరుగు తీసిన వాడినయ్యాను అన్నాడు. ఇరుంపితారు తలయడు, యువరాజా, మీరు ఓడిపోలేదు. మీ ప్రాణాలు కాపాడుకున్నారంటే మీ విజయానికి మేమంతా సిద్ధంగా ఉన్నామని అర్థం.
ధర్మసేన నెమ్మదిగా కరికాలుడి కాలును పరిశీలిస్తూ, ఈ గాయం తక్షణమే చికిత్స చేయకపోతే మీరు నడవలేరు. కొద్దిసేపట్లో మనం కరువూరులోని ఆశ్రమానికి చేర్తాం. అక్కడ గురువులు చికిత్స చేస్తారు. కరికాలుడు తన చేతులతో నేలను గుద్దాడు. అతని మనసులో కోపం, నిరాశ, ఆత్మవిమర్శ ఒకేసారి ఉప్పొంగాయి. కానీ ఆ క్షణమే అతనికి తన తండ్రి మాటలు గుర్తొచ్చాయి. ఇలం చెచ్చేన్ని రాజు కరికాలుడికి చిన్నప్పుడు చెప్పిన మాటలు. యోధుడికి ఒడిదుడుకులు సహజం. ఓడిపోయిన వాడే నిజమైన యోధుడవుతాడు. ఎందుకంటే అతడు తిరిగి పోరాడే ధైర్యం కూడగట్టుకుంటాడు. కరికాలుడు తన చెంప మీద గాయం తుడుచుకుంటూ నెమ్మదిగా తన కాలును గట్టిగా పట్టుకున్నాడు. నొప్పిని తట్టుకునేందుకు ప్రయత్నించాడు. అతను ఓడిపోయిన వాడేమీ కాదు. ఇది కేవలం మరో పరీక్ష మాత్రమే. కరికాలుడు ఆత్మవిశ్వాసంగా, ఈ కాలిన కాలు నా పరాజయానికి గుర్తు కాదు. ఇది నా పునరుజ్జీవానికి సంకేతం. ఈ నొప్పిని నేను నా బలంగా మార్చుకుంటాను. ఓ రోజు పాండ్యులు నా పేరు వినగానే భయపడాలి. అతని అనుచరులు ఒకరినొకరు చూసుకున్నారు. యువరాజులో ఉన్న ఆత్మస్థైర్యం వారికి గర్వంగా అనిపించింది. కరికాలుడు ఓ సాధారణ యువరాజు కాదు. అతను ఓ మహావీరుడు. అక్కడి నుంచి కరికాలుడి కొత్త జీవితం మొదలైంది. అతని ప్రతి నడక, ప్రతి శ్వాస, ప్రతి క్షణం భవిష్యత్తులో అతనికి గెలుపును అందించాల్సిన తొలి అడుగులు. కరువూరు శాంతంగా ఉంది. ఉదయం పొగమంచు గాలిలో కరిగిపోతూ కరికాలుడి కొత్త జీవితానికి తెరలేపింది. అతను ఆశ్రమం తలుపు వద్ద మెల్లగా కళ్ళు తెరిచాడు. అతని కాలులో నొప్పి తగ్గకపోయినా అతని మనసు మాత్రం అగ్నిలా రగిలిపోతూనే ఉంది. గురువు కరికాలుడి కాలుకు మందు పట్టించి, యువరాజా, ఇది సాధారణ గాయం కాదు. మంటలు మీ కణ జాలాన్ని కాల్చివేశాయి. పూర్తిగా మానాలంటే చాలా సమయం పడుతుంది. కరికాలుడు నిశ్శబ్దంగా, నేను సహించగలను గురువర్య, కానీ ఓనాడు నేను తిరిగి నడవగలనా? గురువు, నడవగలవు. కానీ ముందుగా నువ్వు నీ మనస్సును నయం చేసుకోవాలి. శరీరానికంటే మనస్సు బలంగా ఉండాలి. ఆ మాటలు కరికాలుడి మనసులో లోతుగా పడ్డాయి. మూడు రోజుల పాటు అతను నిద్ర కూడా పోలేదు. తన ఓటమిని గుర్తు చేసుకుంటూ తన భవిష్యత్తును ఊహించుకుంటూ గడిపాడు. ఓ సాయంత్రం గోధూళి వేళలో అతను తన కత్తిని పట్టుకుని నిలబడ్డాడు. అతని కాలు నొప్పి పట్టినప్పటికీ తన కోపం, తన సంకల్పం అతన్ని నిలబెట్టింది. కరికాలుడు ఆకాశం వైపు చూస్తూ, ఈ నొప్పి నా శత్రువులకు ఓ విజయంగా అనిపించకూడదు. నా బలహీనతను నేనే నా బలంగా మార్చుకుంటాను. నా రాజ్యాన్ని తిరిగి పొందే రోజు ఎంతో దూరం లేదు అన్నాడు. ఇంకా ఉంది KarikalaCholudu ధారావాహిక ఇరవై ఒకటో భాగం త్వరలో. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం ManaTeluguKathalu డాట్ కామ్ విజిట్ చేయండి. Thank you.